రేపటి పోలింగ్కు సర్వం సిద్ధం చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకునేలా ఏర్పాట్లు చేశామన్నారు ఓటింగ్ శాతాన్ని అంచనా వేసేందుకు ప్రత్యేక అప్లికేషన్ తీసుకొచ్చినట్లు చెప్పారు సరిహద్దుల వద్ద ఏపీ ఓటర్లను ఎవరు అడ్డుకున్నా చర్యలు తప్పవని హెచ్చరించారు వంద శాతం పోలింగ్ లక్ష్యమంటున్న సీఈఓ ముఖేష్ కుమార్ మీనాతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి దేశ పర్వ్ దేశ్ క గర్వ్ అంటూ ఎన్నికల సంఘం రేపొద్దున నాలుగో విడతల భాగంగా మే పదమూడో తేదీన రాష్ట్రంలో పోలింగ్ జరగనుంది దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీఈఓ హరి ముఖేష్ కుమార్ మీనా ఉన్నారు సార్ ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తయి మొత్తం సిచ్యువేషన్ ఎట్లా ఉంది సిక్స్టీన్త్ మార్చ్ ఎలక్షన్ అనౌన్స్ అయిన తర్వాత మెన్ సంబంధించి మెటీరియల్ సంబంధించి తర్వాత ఎంసీసీ సంబంధించి అన్ని పనులు మేము పూర్తి చేసేసి ఈరోజు ఫార్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఎయిటీ నైన్ పోలింగ్ స్టేషన్స్కి పోలింగ్ సిబ్బందిని పంపిస్తున్నాం సో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ ఉన్నాయి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది తర్వాత ఇప్పుడు మటీరియల్ తీసుకొని చెక్ చేస్తున్నారు చాలామంది మటీ మటీరియల్ పూర్తిగా ఉందా లేదా ఈవీఎంని కూడా వెదర్ అండ్ వర్కింగ్ స్టేజ్ ఉన్నారు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసేసి సో మోస్ట్ ప్రాబిలీ వన్ ఓ క్లాక్ తర్వాత నుంచి అన్ని జిల్లాల నుంచి పోలింగ్ టీమ్ దే విల్ స్టార్ట్ గోయింగ్ టు దేర్ పోలింగ్ స్టేషన్స్ బికాస్ కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ దూరం వెళ్లాల్సి ఉంటుంది సో వీఆర్ ఎక్స్పెక్టింగ్ దట్ నైట్ సెవెన్ ఎయిట్ కల్లా ఆల్ దీస్ టీమ్స్ విల్ రీచ్ దేర్ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్ నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్ లో ఎన్నికలు మానిటర్ చేయడానికి టెక్నికల్ అసిస్టెన్స్ తీసుకుంటున్నారు అవుట్ ఆఫ్ దీస్ ఫార్టీ సిక్స్ థౌసండ్ పోలింగ్ స్టేషన్ మనకు థర్టీ ఫోర్ థౌసండ్ పోలింగ్ స్టేషన్ లో కాస్టింగ్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కాస్టింగ్ ఉంటాయి లోపల బయట రెండు కెమెరాస్ ఉంటాయి సో అక్కడ ఏం జరుగుతుంది టీం వచ్చిందా లేదా టీం అక్కడ పని స్టార్ట్ చేసిందా లేదా పోలింగ్ స్టార్ట్ అయ్యిందా లేదా పోలింగ్ ఎలా నడుస్తుంది వయలేషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏమైనా ఉంటాయా మొత్తం అంతా తెలుస్తుంది తర్వాత ఈసారి మనము ఒక కొత్త ప్రయోగం చేస్తాము పోలింగ్ డే మేనేజ్మెంట్ సిస్టమ్ ఒక అప్లికేషన్ తయారు చేయడం జరిగింది మన అడిషనల్ కమిషనర్ గారు హరీందర్ గారు దీన్ని తయారు చేయించారు సో ప్రతి పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ని మనం అప్లికేషన్ ఇవ్వడం జరిగింది సో అప్లికేషన్లో ఇన్ని పో పోలింగ్ స్టార్ట్ అయిందా లేదా ప్రతి పోలింగ్ స్టేషన్ ఆల్ ఫోర్టీ సిక్స్ థౌజండ్ పోలింగ్ స్టేషన్లో పోలింగ్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు అంటే టీం బయలుదేరిందా లేదా టీం రీచ్ అయిందా లేదా అంతా ఇన్ఫర్మేషన్ ఇన్క్లూడింగ్ ద ఓటర్ ఓటింగ్ ఎంత శాతం వచ్చింది అది కూడా రెగ్యులర్గా అక్కడ నుంచి వస్తుంది సో లైవ్ మానిటరింగ్ మనకు దీని ద్వారా కూడా ఉంటుంది జీరో వైలెన్స్ నో రీపోల్ అన్నది మీ లక్ష్యం దానికి అనుగుణంగా ఎట్లా సిబ్బందిని మోహరించారు పోలీస్ పర్సనల్ ఎట్లా పెట్టారు ఇంతకుముందు టూ థౌజండ్ నైన్టీన్ చేసిన సెక్యూరిటీ అజిమెంట్ చూస్తే చాలా హై లెవెల్లో మనం ఈసారి చేస్తున్నాం అంటే దాంట్లో రెండు ఒకటి స్టేట్ పోలీస్ ఉంది స్టేట్ ఆర్మ్ ఫోర్సెస్ ఉన్నాయి తమిళనాడు కర్ణాటక నుంచి పోలీస్ తర్వాత హోమ్ గార్డ్స్ వస్తున్నారు తర్వాత సెంట్రల్ ఫోర్సెస్ ఆల్సో లాస్ట్ టైం మనకు వన్ నైంటీ సెవెన్ వచ్చినా ఈసారి టూ నైంటీ ఫైవ్ తెప్పించాం ఆల్మోస్ట్ హండ్రెడ్ ఎక్స్ట్రా కంపెనీస్ హండ్రెడ్ క్యాం ఎక్స్ట్రా కంపెనీస్ అంటే పదివేల మంది ఎక్స్ట్రా సెంట్రల్ ఫోర్స్ని తెప్పించి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేసేసి అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ పెట్టి తర్వాత ఈ థర్టీ ఫోర్ థౌసండ్ పోలింగ్ స్టేషన్లో మనము కాస్టింగ్ ద్వారా బయట కూడా వీడియో వీడియోగ్రాఫర్స్ని పెడుతున్నాము సో వాట్ ఎవర్ ఈజ్ హ్యాపెనింగ్ ద పోలింగ్ స్టేషన్ వీల్ గెట్ టు నో ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వస్తే ఇమీడియట్గా మనము అక్కడ క్యూఆర్టీస్ ద్వారా లేకపోతే సిపిఎంఎఫ్ ద్వారా అక్కడ పోలీస్ని సిఆర్పిఎఫ్ పిఎఫ్ని పంపించడానికి మనకు అవకాశం ఉంది ఓటు వేయడానికి ఇతర ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు కూడా వస్తున్నారు వాళ్ళని నిరోధించడానికి కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయని ఉంది దీని మీద ఏం చేయబోతారు ఎలా సూచనలు ఇస్తారు మీరు అంటే దీంట్లో కూడా ఎలక్షన్ కమిషన్ ఇస్ వెరీ ప్రొయాక్టివ్ మనకు తెలుసు ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు కాబట్టి టూ డేస్ బ్యాక్ ఇట్ సెల్ఫ్ మేము కలెక్టర్స్కి తర్వాత ఎస్పీస్కి ఆ మీటింగ్ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము అంటే ప్రతి ఓటర్ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓట్ హక్కు ఉందో ఆయన ఇక్కడ ఉంటున్నారా లేకపోతే తెలంగాణలో ఉంటున్నారా కర్ణాటకలో ఉంటారా తమిళనాడు ఓట్ హక్కు ఉంది వోట్ హక్ని హీ హ్యాస్ టు ఎక్ససైజ్ హిస్ వోట్ ఫర్ దాట్ ఇఫ్ హీ కమ్స్ ఆయన వచ్చినప్పుడు ఆయన ఫెసిలిటేట్ చేయాలి ఆపకూడదు ఎక్కడ కూడా ఆపకూడదు దర్ ఇస్ నో క్వశ్చన్ మన బార్డర్ సీల్ వీఆర్ నాట్ సీలింగ్ అవర్ బార్డర్ హు ఎవర్ ఈస్ వోటర్ షుడ్ బి అలౌడ్ టు రీచ్ ద వోట్ ఓన్లీ ప్రాబ్లమ్ ఈజ్ కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్ వస్తున్నాయి బట్ ఎవరికి ఎవరిని డెలిబరేట్ ఆపడానికి మా క్లే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత ఐ హెవ్ నాట్ రిసీవ్డ్ అని కంప్లైంట్ ప్రలోభాలు అయితే విపరీతంగా ఉన్నాయి దీన్ని అరికట్టడానికి ఏం చేయబోతున్నారు ఏం చేశారు లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్ని ఇంకా ఉన్నారు పోలింగ్ అనౌన్స్ చేసిన ముంద నుంచి దీనిపైన నిఘా పెడుతున్నాము సో ఫస్ట్ టైం ఎంత పెద్ద ఎత్తున సీజర్స్ మన రాష్ట్రంలో జరిగినాయి అంటే జనవరి నుంచి అనౌన్స్మెంట్ దాకా వన్ సెవెంటీ నైన్ క్రోర్స్ అనౌన్స్మెంట్ నుంచి ఇప్పుడు దాకా టూ సెవెంటీ క్రోర్స్ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ క్రోర్స్ వరకు సీజ్ చేసాం క్యాష్ కూడా ఎయిటీ క్రోర్స్ సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్ వరకు ఉంది క్యాష్ లిక్కర్ మెటల్స్ ఫ్రీ బీస్ ఫ్రీ బీస్ కూడా ఇరవై కోట్ల వరకు మనం సీజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి మెకానిజం కూడా ఈసారి కూడా చాలా స్ట్రాంగ్గా చేశాం సివిజ్ ల్యాబ్ ద్వారా కూడా వచ్చిన కంప్లైంట్స్ని అప్పటికప్పుడు అడ్రస్ చేసేసి వీ హ్యావ్ డన్ అవర్ బెస్ట్ తర్వాత ఇంటెలిజెన్స్ ఇన్పుట్ కూడా తీసుకుంటున్నాము మనకు మొన్న టూ త్రీ బిగ్స్ అంటే ఒక రోజు ఒక చోట్లో ఎయిట్ క్రోర్స్ ఒక చోట్లో సెవెన్ క్రోర్స్ కూడా దొరికినాయి వెర్ ఎవర్ వీ గెట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఆర్ రిపోర్ట్ వీఆర్ యాక్టింగ్ ఇమీడియట్ గ్రామీణ ఓటర్లు సరే అర్బన్ ఓటర్లు సరిగ్గా రారు అన్న అప్రద ఉంది దీనికి మీరేం అప్పీల్ చేస్తారు అంటే మనకు యాక్చువల్గా సెవెంటీ నైన్ పర్సెంట్ పోలింగ్ రేట్ ఉంది బట్ దాట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ లోవర్ సైడ్ మిగతా రాష్ట్రాలను చూస్తే ఇది చాలా ఎక్కువ ఉంది బట్ అవర్ ఇంటెన్షన్ ఇస్ దట్ ఎవ్రీబడి షుడ్ వోట్ లాస్ట్ సిక్స్ మంత్స్లో వీ హ్యావ్ టేకన్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ టు డిలీట్ ద అబ్సెంటీ ఆర్ డిలీట్ ద డెడ్ ఓటర్స్ అది ఆల్మోస్ట్ సిక్స్టీన్ ల్యాక్ వరకు డెడ్ ఓటర్స్ని మనం డిలీట్ చేశాం సో సెకండ్ పాయింట్ ఈస్ దట్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అర్బన్ ఏరియాస్లో స్టూడెంట్స్లో వర్కర్స్లో కార్పొరేట్ సెక్టర్లో పనిచేసిన వాళ్ళు మిడిల్ క్లాస్ అపర్ మిడిల్ క్లాస్లో వీ హ్యావ్ టేకన్ స్పెషల్ ఎఫర్ట్స్ టు ఇంప్రూవ్ అవేర్నెస్ సో దట్ వీ కెన్ ఇంక్రీజ్ ద ఓటింగ్ మీద ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాలు అర్బన్ ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు పోలింగ్ కేంద్రాలకు రప్పించేలా ప్రయత్నాలు చేస్తున్నాం అలాగే రాష్ట్ర సరిహద్దులు ఎలా మూసివేయడం లేదు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునేలాగా ఎన్నికల సంఘం ప్రయత్నాలు చేస్తుందని చెప్పి స్పష్టం చేస్తూ ఉన్నారు కెమెరా పర్సన్ కుడేశ్వరతో కలిసి ధనంజయ్ ఈటీవీ న్యూస్ అమరావతి